హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వాతావరణం చూసారా ఎలా చల్లబడిపోయిందో? ఒకేసారిగా నిన్న మొన్న ఎండలైతే దంచి కొట్టాయి. ఈరోజైతే వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. మబ్బులైతే చేస్తున్నాయి. వాన ఎప్పుడు పడుతుందో తెలియదు. మీ ఊర్లో కూడా వాతావరణం ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈరోజు అల్లం టీ చేసుకుందాము. చల్లగా ఉంది కదా వాతావరణము. టీతో పాటు వేడివేడిగా శనగపప్పు గారెలైతే చేస్తున్నానండి. గారెలు అంటారో వడలు అంటారో ఏమంటారో మీ ఇష్టం, ఏదన్నా పేరు పెట్టేసేయండి. సరే మరి ఈరోజైతే మళ్ళీ కిట్టు గురించి అయితే మాట్లాడుకుందాము. కిట్టు అయితే ఈరోజైతే చాలా సాడ్గా మాట్లాడాడు కదా. మొన్ననేమో ప్రమోషన్ కోసం అయితే చాలా హడావిడి చేసుకుంటూ మా పిల్లల కోసం ఏమి తీసుకున్నామంటూ పెద్ద వీడియో అయితే చేసి పెట్టాడు కదా. మళ్ళీ వెంటనే మాకు యూట్యూబ్లో ఇన్ని డబ్బులు తక్కువ వచ్చాయని వీడియో అయితే పెట్టాడు కదా. ఈరోజు పెట్టిన వీడియో అయితే ఓల్డ్దని నేను అంటున్నాను. మరి మీరేమంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మొన్న పరుపు విషయంలో అయితే వీడియో ప్రమోషన్ అయితే చేశాడు కదా, అది పిల్లల కోసం తీసుకున్నారా? ఎక్కడైనా విచిత్రంగా నమ్ముతారా చెప్పండి ఫ్రెండ్స్. అది వాళ్ళ కోసం అని చెప్పుకోవచ్చు కదా, పిల్లల పేరు ఎందుకు యూజ్ చేసేది? పిల్లల కోసము మేము ఒక గిఫ్ట్ తీసుకున్నాము అని అన్నారు కదా. మరి పిల్లలు దాంట్లో పడుకొని అస్తమానం ఉంటారా? వాళ్ళు ఉండరు కదా. మరి ఎందుకు అబద్ధాలు చెప్పినట్టు? వీడియో ప్రమోషన్ చేస్తున్నానని క్లియర్గా చెప్పొచ్చు కదా. అవేమీ చెప్పకుండా మా పిల్లల కోసం మేము స్పెషల్గా తీసుకున్న గిఫ్ట్ అని అన్నాడు. వీడియోలో పిల్లల కోసం తీసుకున్నట్టు ఎక్కడైనా అనిపించిందా? వీడియో మొత్తంలో ఆ ప్రోడక్ట్ గురించే ఎక్స్ప్లెయిన్ చేయడము, అది ఇంత పడుతుంది ఇలా ఉంటుందని వాటి గురించి చెప్పడమే సరిపోయింది కదా. వీడియోలో ఏంటో ఈరోజు లత స్టార్టింగ్లో చూసారా ఎంత కోపంగా ఉందో, వాడు ఎంత నీరసంగా ఉన్నాడో చూసారా. ఇది ఈ వీడియో మాత్రం ఓల్డ్ వీడియో అని నేను అంటున్నాను. ఎందుకు అంటున్నానంటే లాస్ట్లో వినండి, వాళ్ళ అన్నయ్యకి మెంటల్ కండిషను ఇంకా క్యూర్ అవ్వడానికి టైం పడుతుంది అని అన్నాడు కదా. మరి వాళ్ళ అన్నయ్య ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా. నిన్న శ్రీమంతానికి ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ కూడా చాలా బాగా హడావిడి చేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ మాట్లాడుకుంటూ చాలా చక్కగా ఉన్నాడు కదా. మళ్ళీ కొత్తగా ఏంటి మళ్ళీ ఇది మాట్లాడుతున్నాడు అంటే నెక్స్ట్ వీడియోకి రెడీగా ఈరోజు పెడుతున్నాడు అనిపించింది. ఎందుకు ఓల్డ్ వీడియో అంటున్నానో రెండోది కూడా చెప్తానండి. ఫస్ట్ మన పిల్లల కోసం తీసుకున్న గిఫ్ట్ అయితే పార్సల్ ఓపెన్ చేసి మనకు చూపించిన ఇల్లు అయితే ఆ ఇంట్లో వీళ్ళైతే ఉండలేదు కదా. మరి ఇది ఒక్కసారి వీడియో తీస్తున్నాడు, అదొక్కసారి వీడియో తీస్తున్నాడు. ఎప్పుడు ఆ ఇంట్లోకి వచ్చాడు, ఎప్పుడు సామాన్లు చదురుకొని మళ్ళీ సెట్ అయిపోయారు వీళ్ళు. మనకి వీడియోలో ఎక్కడ దాకా చూపించారు, మాకు ఇల్లు వచ్చింది మేమని చూపించారు. తర్వాత ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళిపోయింది చూపించారు కదా. మనకు నెక్స్ట్ వీడియో ఏం చూపించాడు, ఏం అప్లోడ్ చేశాడు, మేము లతకు శ్రీమంతం చేయడానికి పుట్టింటికి వెళ్తున్నాము అని అయితే మనకు వీడియో అయితే అప్లోడ్ చేశాడు కదా, ట్రావెల్ చేసే వీడియో. తర్వాత ఏం అప్లోడ్ చేశాడు, మళ్ళీ ఓల్డ్ ఇంట్లో మా ఇల్లు మాకు వచ్చినందుకు మేము అన్నదానం చేస్తున్నామని ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాడు కదా.
మళ్ళీ నెక్స్ట్ డే ఏం చెప్పాడు? చాలా హడావిడిగా ఉన్నది, ఇక్కడ శ్రీమంతానికి ఏర్పాట్లు చేస్తున్నారు, అందరూ మమ్మల్ని ఇలా ఎంత ఈజీగా రిసీవ్ చేసుకున్నారని వీడియో అయితే పెట్టాడు కదా. మరి వేరు వేరు వీడియోలు అయితే పెడుతున్నాడు కదా. ఓల్డ్ వీడియోస్ అయితే అలాగే ఉన్నాయి, అవైతే మనతో షేర్ చేస్తున్నాడని నేను అంటున్నాను. నాతో పాటు మీరు కూడా నమ్మినట్లయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. యూట్యూబ్లో ఇంత కొద్దిగా డబ్బులు వచ్చాయనైతే ఒక సెల్ ఫోన్ తీసుకొని అయితే చెప్పాడు కదా. ఆ సెల్ ఫోన్ రేట్ అయితే 10,000 ఉంటుంది అన్నాడు. ఆల్మోస్ట్ మనకైతే అర్థమైపోయింది కదా యూట్యూబ్లో ఎంత మనీ వచ్చిందనేది. నేనైతే చెప్పనండి, మీకు తెలిసినట్టయితే కింద కామెంట్ బాక్స్లో రాయకండి, ఓకేనా? మరి నిన్న మననే కదా, మరి మొన్న వీడియో తీసి పెట్టాడు కదా, మాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, ఇన్ని లక్షలు మమ్మల్ని మోసం చేసి తీసుకున్నది అని అన్నాడు కదా. మరి ఆ డబ్బులన్నీ ఉన్నాయి కదా, మరి యూట్యూబ్లో సంపాదన ఎంత తక్కువ వస్తే ఏమిటంట? తక్కువ వచ్చాయని బాధపడుతుండో లేకపోతే ఇంకా ఏ రకంగా బాధపడుతుండో అర్థం కావట్లేదు. దొంగ వీడియోలు చేయట్లేదని బాధపడుతున్నాడో మరి ఏమో అర్థమైతే కావట్లేదు కదా. కనీసం ఒక 5,000 వచ్చినా 5,000 వచ్చినట్టే కదా, అది సంతోషపడవచ్చు కదా. కనీసం అన్ని డబ్బులు వచ్చినప్పుడు వాళ్ళు సంతోషంగా ఉండొచ్చుగా, డల్గా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకు సాటిస్ఫాక్షన్ అనేది కాలేదు కదా ఆ డబ్బులతోని. ఒకటేసారి ఇన్ని కట్టల డబ్బులు చూసిన వాళ్ళు అంత తక్కువ డబ్బులు తీసుకోవాలంటే ఎవరైనా ఆలోచిస్తారు, బాధపడతారు కదా. మరి మళ్ళీ దొంగ వీడియోలు అనేది స్టార్ట్ చేస్తాడో ఏమో మరి అర్థమైతే కావట్లేదు. ఒకరోజు అయితే శ్రీమంతం ఫంక్షన్ వీడియో పెడుతున్నాడు, ఒకరోజు అయితే పాతింట్లో వీడియో పెడుతున్నాడు, ఒక వీడియో కొత్తింట్లో వీడియో పెడుతున్నాడు. ఇంతకు మరి ఆ కిట్టు ఎక్కడ ఉన్నట్టు, ఎక్కడ వీడియోలు తీసి పెడుతున్నట్టు మనకైతే క్లియర్గా అర్థం కావట్లేదు కదా. ఇంకా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, ఆ ఓల్డ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాడని మనకైతే క్లియర్గా అర్థమైపోతుంది. ఈ డబ్బులు కూడా ఇప్పటివి కావు అప్పటివని నేను అనుకుంటున్నాను. మీరేమంటారు మరి? ఇక్కడతోనైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఉంటాను మరి.